నెల్లూరు సిటీ నియోజకవర్గం చేపల మార్కెట్ వద్ద అన్న క్యాంటీన్ ని ప్రారంభించారు మంత్రి నారాయణ. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, నెల్లూరు మున్సిపల్ కమిషనర్ మల్లవరపు సూర్యతేజ పాల్గొన్నారు. పేదలకి మూడు పూట్ల కడుపు నిండుగా అన్నం తినే విధంగా పదిహేను రూపాయలకే నాణ్యమైన భోజనాన్ని అన్న క్యాంటీన్ ద్వారా నిరంతరం కొనసాగిస్తామని అన్నారు మంత్రి నారాయణ. ఆగస్టు పదిహేను నుండి ఈ రోజు వరకు దాదాపు వంద అన్న క్యాంటీన్లు ప్రారంభించామని, మరికొన్ని రోజుల్లో మరికొన్ని అన్న క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తామని అన్నారు మంత్రి పొంగూరు నారాయణ.
నమస్కారాలండి. నిన్న మధ్యాహ్నం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో అన్నా క్యాంటీన్స్ని ఇనాగరేషన్ చేశారు. ఈరోజు రాష్ట్రంలో మరొక తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్స్ని యాక్చువల్గా ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఈరోజు యాక్చువల్గా అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేసేటట్టుగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాని మీద ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి రాష్ట్రంలో మిగిలిన తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్స్ ప్రారంభమైనాయి. అంటే మొత్తం వంద అన్నా క్యాంటీన్స్ని యాక్చువల్గా నిన్న ఇవాళ ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ని ఆ రోజు ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాటిల్లో నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేసాం. మరొక రెండు అన్నా క్యాంటీన్స్ అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్స్ని క్లోజ్ చేశారు. అసలు ఎందుకు క్లోజ్ చేశారో ఏమో కూడా తెలియదు. కేవలం ఐదు రూపాయలకి కేవలం ఐదు రూపాయలతో ప్రతి పేదవాడు చక్కగా భోంచేస్తున్నాడు. చక్కటి ఎన్విరాన్మెంట్. సో భారతదేశంలో బహుశా ఎక్కడ కూడా ఇలాంటి ఎన్విరాన్మెంట్ ఎక్కడ అన్నా క్యాంటీన్స్ లేవు. క్యాంటీన్స్ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఎన్విరాన్మెంట్, చక్కటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ని శాంక్షన్ చేసి నూట ఎనభై మూడు స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. కావాల్సింటే వాడు ఒక రూపాయికి ఇచ్చుండొచ్చు. మేము ఐదు రూపాయలు పెడితే పేదలకు సేవ చేయాలనుకుంటే ఒక రూపాయికి ఇచ్చుండొచ్చు, లేదా పేరు మార్చుకొని ఉండొచ్చు. రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారు. ప్రతిరోజు అన్నా క్యాంటీన్స్లో రెండు లక్షల ఇరవై ఐదు మంది అలాంటి దాన్ని క్లోజ్ చేశారు. ఎక్కడ పెట్టి అన్నా క్యాంటీన్స్? ఎక్కడైతే పేదలు నిరుపేదలు ఎక్కువగా ఉంటారో, ఎక్కడైతే వాళ్ళకి అవసరమో అక్కడ పెట్టాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకుంటే మటన్ మార్కెట్, ఫిష్ మార్కెట్, అనేక మార్కెట్లు ఉన్నాయి. ఇక్కడ కూలీనాలి చేసుకునే వాళ్ళు ఉన్నారు, మార్కెట్లో కూరగాయలు గిరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఫిష్ మార్కెట్లో ఫిష్, మటన్ మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో అయితే తెల్లవారి మార్నింగ్ వచ్చేస్తారు, మటన్ మార్కెట్ మార్నింగ్ వచ్చేస్తారు, ఫిష్ మార్కెట్ మార్నింగ్ వచ్చేస్తారు. వాళ్ళందరూ ఇంట్లో వండుకొని తిని రావాలంటే టైం చాలదు కాబట్టి అటువంటి వాళ్ళ కోసం పెట్టాము ఇవి. ఎక్కడైతే కార్మికులు ఉంటారో, ఎక్కడైతే ఉదయాన్నే వర్కర్స్ అందరూ ఒక దగ్గర నుంచి పోతారు, బేల్దారి వాళ్ళు కానీ, బేల్దారి కూలీలు కానీ, ప్లంబర్స్ కానీ, అటువంటి ప్లేసుల్లో పెట్టాం. పేదవాడికి చక్కగా చక్కని ఎన్విరాన్మెంట్లో ఐదు రూపాయలతో భోజనం పెడుతుంటే దాన్ని క్లోజ్ చేశారు. అయితే ముఖ్యమంత్రి ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పారు, మా ప్రభుత్వం రాగానే వెంటనే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తామని. సో వారు చేసిన ఐదు సంతకాల్లో ఇదొకటి. మా శాఖ ఆదేశించారు, మీరేం చేస్తారో తెలీదు, వంద రోజుల్లో వంద రోజుల లోపల అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయాలని. అయితే రెండు నెలలు కాకముందే యాక్చువల్గా వంద అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేసాం. మిగతా అన్నా క్యాంటీన్లు కూడా వీలైనంత వరకు ఆ సెప్టెంబర్ ఐదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేసి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అవే కాకుండా రూరల్ ఏరియాలో కూడా అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేశారు. దానికి నిన్న యాక్చువల్గా అనౌన్స్ చేశారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారితో కూర్చొని ఎక్కడెక్కడ ఈ అన్నా క్యాంటీన్స్ పెట్టాలి పెట్టడం జరుగుతుంది. దీనికి కొందరు దాతలు ముందుకు వచ్చారు. శ్రీనివాసరాజు అని గుంటూరులో ఒక కోటి రూపాయలు ఫోర్ డేస్ బ్యాక్ యాక్చువల్గా ఫండ్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి సతీమణి గారు వన్ క్రోర్ ఇచ్చారు. నిన్న ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేసిన దగ్గర యాభై ఎనిమిది లక్షలు ఇచ్చినాయి. ఈ విధంగా కార్పస్ ఫండ్ డెవలప్ చేసి దీన్ని పర్మనెంట్గా యాక్చువల్గా అన్నా క్యాంటీన్స్ ఉండే విధంగా చేయాలని ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా చెప్పారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే మెనూ ఉందో అదే మెనూ కంటిన్యూ చేస్తున్నాం. అదే రేటు, రేట్లు కూడా పెంచడం లేదు. ఇది అక్షయ పాత్ర వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు స్వచ్ఛంద సంస్థ, వాళ్ళు కూడా టెండర్లో వచ్చారు. దీనికి రోజుకి తొంభై రూపాయలు యాక్చువల్గా తొంభై రూపాయలు వాళ్ళకి పే చేస్తున్నాం. తొంభై రూపాయలు ఒక వ్యక్తి మూడు పూట్ల తింటే ఒక వ్యక్తి మూడు పూట్ల తింటే తొంభై రూపాయలు వాళ్ళకి పే చేస్తున్నాం. అందులో తిన్న వ్యక్తి మూడు పూట్ల తింటే పదిహేను రూపాయలు పే చేస్తారు. మిగతా డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం పే చేస్తుంది. మిగతా డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం, అంటే పేదవాడు మూడు పూట్ల తింటే వాడికి డెబ్బై ఐదు రూపాయలు ప్రతిరోజు యాక్చువల్గా ప్రభుత్వం ఇచ్చేటట్టుగా క్వాలిటీ ఫుడ్, టేస్టీ ఫుడ్ ఉండేటట్టుగా చేయటం జరిగింది. ఏ మెనూ అయితే ఉండిందో ఆ మెనూనే కంటిన్యూ చేయడం జరుగుతుంది. వీలైనంత తొందరలో మిగిలిన అన్నా క్యాంటీన్స్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. Thank you.